వీర సావర్కర్. ఒక కొబ్బరికాయ పీచు తీయాలంటే కత్తి కోసం వెతుకుతాం. అదే గోళ్ళతో తీయమంటే వామ్మో ఎంత కష్టం. అట్లాంటిది ప్రతిరోజు రెండు బస్తాల కొబ్బరికాయలు చేత్తో పీచు తీసి గానుగలో వేసి ఎద్దుకు బదులుగా తాను గానిగాడి నూనె తీసి ఒంటరిగా చీకటి కొట్లో ఇరవై ఐదు సంవత్సరాలు మగ్గి మగ్గి బొగ్గుతో గోడల మీద కవితలు రాసి, రాసిన దానిని కంఠస్థం చేసి తదనంతర జీవితంలో పుస్తకంగా అచ్చువేయటం మానవ మాతృడికి సాధ్యమవుతుందా? దానికి ఎంత ఓర్పు కావాలి, ఎంత మానసిక దృఢత్వం కావాలి. అసలు అలాంటి మనిషి పుట్టాడా? లేకేం ఉన్నాడు. అలాంటి మనిషి ఒకడు మన స్వాతంత్ర సమరయోధుడని ఎంతమందికి తెలుసు? మన పాఠ్య పుస్తకాలు అసలు ఆయన గురించి చెప్పాయా? అండమాన్ సెల్యులార్ జైలులో గాలి వెలుతురు దూరని గదిలో ఇరవై ఐదు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష ఏకబికిన అనుభవించి జీవితంలోని యవ్వనాన్ని దేశం కోసం ధారపోసిన మహనీయుడు స్వాతంత్ర వీర సావర్కర్. That is Veer Savarkar. ఒకరిద్దరి వల్లనే మనకు స్వాతంత్ర్యం రాలేదు.
అది ఎంతోమంది త్యాగధనులు జీవితాన్ని తృణప్రాయంగా భావించి స్వాతంత్ర్య కథన రంగంలో కొదమ సింగాల్లా దూకటం వలన వచ్చింది. వారిలో సావర్కర్ అగ్రగణ్యులు. వీర సావర్కర్ ఎంతోమంది వీరులలో స్ఫూర్తి రగిలించేవాడు. ఆయన చుట్టూ లండన్లో ఎంతోమంది దేశభక్తులు గుమికూడేవారు. వారికి గురుస్థానం ఈయనదే. వారు Bhai Paramanand, Virendranath Chattopadhyay, V V S Iyer, Sardar Singh Rana, Madam Cama, Bapat, M P T, Acharya Madan Lal Dhimpru, ఇలా ఎంతోమందికి ఉపదేశ గురువు ఆయన.
ನಾನು ಬಂಟ.
మన దుర దురదృష్టం ఏమిటో కానీ ఇంతమంది ఇంకా ఎంతోమంది అకళంక దేశభక్తుల త్యాగఫలం మన స్వాతంత్ర్యం అని మన పిల్లలకు తెలియకపోవటం. వీరుల చరిత్ర మన పిల్లలకు చెప్పక ఎవరో ఒకరిద్దరి వల్ల స్వాతంత్రం వచ్చింది అనే అబద్ధాలు విరివిగా ప్రచారం చేయడం, వాటినే పిల్లలు నమ్మటం. వీర సావర్కర్ను చదవండి, చదివించండి.
సావర్కర్ అంటే మొక్కవోని ఉక్కు సంకల్పం. సావర్కర్ అంటే స్ఫూర్తి. సావర్కర్ అంటే రగిలే నిప్పుకణం. సావర్కర్ అంటే సాహసం. సావర్కర్ అంటే తలవంచని వ్యక్తిత్వం. సావర్కర్ అంటే నిజాయితీ. సావర్కర్ అంటే నీతి. సావర్కర్ అంటే ధైర్యవంతుల గుండె చప్పుడు. That is Savarkar. ఇరవై ఐదు సంవత్సరాలు ఒంటరి జైలు జీవితం ఎంత కఠినమో అర్థం అవుతుంది. వీర సావర్కర్ లాంటి వారు లక్షల మంది జీవితాలను ధారపోయడంతో వచ్చిన స్వాతంత్ర్యాన్ని చాలా సుఖంగా అనుభవించేస్తున్నాం మనం. భారతమాతకు జయము, భారతమాతకు జయము, భారతమాతకు జయము. ఇంతటి దేశభక్తుడి ఆస్తిని బ్రిటిష్ ప్రభుత్వం జప్తు చేసింది. స్వాతంత్రం వచ్చిన తరువాత వచ్చిన భారతీయ ప్రభుత్వం ఆయన ఆస్తిని ఆయనకు అప్పగించలేదు కూడా. ప్రధాని ఎవరో చెప్పనక్కరలేదు కదా. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శుభం భూయాత్. ఓం నమః శివాయ. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ.